కావలి పట్టణ ఏఎం బేకరీ సెంటర్లో కావలికి గుర్తుగా 100 అడుగుల జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని కావలి 12వ ward Telugu Desam party incharge Davuluri Devakumar media సమావేశంలో అన్నారు. I love you కావలి అని ఐకాన్ చాలా బాగా ఏర్పాటు చేశారని, ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి కృష్ణారెడ్డికి నెల్లూరు జిల్లాలోనే కాక రాష్ట్రంలో కూడా చరిత్ర ఉంటుందని ఆయన అన్నారు.
కావలి నియోజకవర్గానికి 1951 నుంచి 2024 వరకు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది అయితే ఉన్నారో, దీంట్లో 2019 దాకా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు చేయనటువంటి పనిని 2024లో గెలిచినటువంటి మా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు కృషితో ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నెల్లూరు జిల్లాలో గత 10 రోజుల నుంచి ఒక మాట వినపడుతుంది. కావలిలోనే కాదు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావలిలో ఐకానిక్ సెంటర్ అనేది కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నారంట, చాలా బాగుందంట అని ఎక్కడ పడితే అక్కడ జనాభా చర్చించుకుంటున్నారు. మా ఎమ్మెల్యే గారు అభివృద్ధితో పాటు ఇట్లాంటి పనులు కూడా చేస్తున్నందుకు మాకు సంతోషకరం. 2019 నుంచి 2024 వరకు ఒక ఎమ్మెల్యే ఉండాడు. ఆయన ఎవరో కాదు, మన కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. అభివృద్ధి చేయలా, ఇట్లాంటి కార్యక్రమాలు చేయలా, ఓన్లీ ఎర్రమట్టి ఇసుక దోచుకోవడం అతని పని. అందుకని 2024లో భారీ మెజార్టీతో మా కావ్య కృష్ణారెడ్డి గారిని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. సార్ కృష్ణారెడ్డి గారు, సార్ మీకు మా తెలుగుదేశం పార్టీ తరఫున అయితే ఏమైంది, కావలి నియోజకవర్గం జనాభా తరఫున అయితే ఏమి, మేము ఇట్లాంటి కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
రేపు ఏదైతే కావలి పట్టణంలో హంగు ఆర్భాటాలతోటి ఒక కావలి పట్టణానికి తలమానికంగా ఉన్న 100 అడుగుల జాతీయ జెండా I love కావలి అనే నినాదంతో రేపు ప్రారంభించబోతున్న కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పరిపాలించిన పాలకులు ఒక ఎత్తు అయితే, మొన్న 5 సంవత్సరాల నుంచి పరిపాలించిన పాలకులు ఒక ఎత్తు అయితే, కావలి ప్రజలకి నేను ఉన్నాను, కావలి ప్రజలకు కాపు కాస్తానని చెప్పిన ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఏదైతే పైలాన్ని పడేసిన స్థలంలోనే కావలి ప్రజలకు జిల్లాలోని తలమానికంగా 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేస్తూ కావలి అభివృద్ధి ఈ ఐకాన్తోనే స్టార్ట్ అవుతుంది. I love కావలి అని, నేను కావలిని ప్రేమిస్తాను, కావలికి కాపు కాస్తానని ఈ యొక్క 2 నెలల్లోనే కావలి ప్రజలకు మంచి పరిపాలన అందించబోతున్నారని చెప్పి తెలియజేయడానికి ఒక సూచికగా ఈ ఐకాన్ ప్రారంభిస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కోల్చడం వైసీపీ ప్రభుత్వం వంతైతే మరి కట్టడం మా వంతుగా భావిస్తూ కావలిని అభివృద్ధి పదవులు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ఈ కార్యక్రమానికి వేలాదిగా కావలి పట్టణ ప్రజలు తరలి రావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
మన కావలికి ఒక గుర్తింపు వచ్చింది. అది ఐకానిక్ సెంటర్. దాంట్లో ప్రత్యేకత ఏంటంటే I love you కావలి అని మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఎంతో మంది శాసనసభ్యులు వచ్చారు, పోయారు. కానీ ప్రజల్ని దోచుకున్న వాళ్ళు దాచుకున్న వాళ్ళే చూశారు. కానీ ఫస్ట్ టైం ప్రజలు పెట్టే వ్యక్తిని చూస్తున్నారు. అతను ఎవరో కాదు, ఆ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. మన కావలికి ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు నలుగురు ఉపయోగపడాలి. ఇంతకుముందు ఏంటంటే కావలికి ఒక గుర్తింపు ఉండింది. ప్రజలు ఎంతో మంది వచ్చినా పోయినా గతుకులు వస్తేనే కావలి వచ్చింది అని అనేవాళ్ళు రూపం చూసి. కానీ ఈ రోజు ఫస్ట్ టైం కావలికి ఒక గుర్తింపు అనేది ఒక ఐకానిక్ సెంటర్ ఏర్పరిచి I love you కావాలని పెట్టి ఎంతో మందికి ఒక మార్గదర్శకంగా చేసి ఈ రోజు కావలికి ఒక గుర్తింపు తెచ్చారు అతను. రేపు ఉదయాన జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం ఎంతో మంది పిల్లలతో ఘనంగా వైభవంగా బ్యాండ్ మేళంతో ఈరోజు జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. అది వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. అందరి పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి జెండా ఆవిష్కరణని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.